అసలు క్లాత్కే పెట్టేయచ్చు అండి డబ్బులు, నిజంగా చెప్తున్నాను. ఎంత బాగుందంటే అండి, ఎంత మెత్తగా ఉందంటే అసలు అంత మెత్తగా ఉంది. నేను చెప్పడం కాదండి, మీరు కొనుక్కొని చూడండి, మీకు తెలుస్తుంది అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ, లైక్ ఇది డిజైనర్ బొటెక్ స్టైల్ శారీ లాగా ఉంటుంది. అందులో ఈ డిజైన్ వచ్చేసి షిబోరి షిబోరి డిజైన్ అండి. దీన్ని షిబోరి డిజైన్ అంటారనమాట. అక్కడక్కడ వేరే కలర్ వస్తుంది కదా, సో అది దీంట్లో మనకు ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇంకొకటి వచ్చేసి ఆరెంజ్ కలర్ ఉంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. నా ఫేవరెట్ కలర్ వచ్చేసి బ్లూ అండి. నేనంటే పడి చేస్తా అనమాట బ్లూ అయితే. నెక్స్ట్ నా ఫేవరెట్ కలర్ ఇదండి. ఇది వచ్చేసి బాయిలో పాచి రంగు ఉంటుంది కానీ సూపర్ అండి, అదిరిపోయింది అనమాట శారీ అయితే. శారీకి టజల్స్ కూడా వచ్చాయి. శారీ లెంత్ అంతా బాగుంది. శారీలో బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ ఉంటుందండి. శారీ ఎలా ఉంది బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఇదండి, ఆరెంజ్. చాలా చాలా బాగుందండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. క్లాత్ ఎంత బాగుందంటే అంత అంత బాగుందండి. నచ్చితే వాట్సాప్ చేసి కొనుక్కో.